సూర్యాపేట జిల్లా మునగాల మండలం నరసింహాపురం గ్రామంలోని ప్రాథమిక పాఠశాలలో స్వర్ణ భారతి చారిటబుల్ ట్రస్ట్ కోదాడ రామస్వామి సేవా సమితి ఆధ్వర్యంలో కంటి శస్త్రచికిత్స శిబిరంలో 200 మంది హాజరై వారిలో 85 మంది కంటి శస్త్రచికిత్సకు ఎంపికయ్యారు. వారికి లయన్స్ క్లబ్ సూర్యాపేట కంటి ఆసుపత్రి నందు మంగళవారం మరియు బుధవారం ఉచితంగా శస్త్రచికిత్సలు చేయనున్నట్లు నిర్వాహకులు మరియు గ్రామ సర్పంచ్ వేమూరి సత్యనారాయణ తెలియజేశారు. ఈ సందర్భంగా సర్పంచ్ సత్యనారాయణ మాట్లాడుతూ భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు స్వచ్ఛంద సేవా సంస్థల సహకారంతో నిరంతరం కొనసాగిస్తామని, అవసరమైన సహకారం అందిస్తూ ప్రజలకు మెరుగైన వైద్యం అందించడం కోసం స్వచ్ఛంద సంస్థల సహకారం తీసుకుంటామన్నారు. కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ డాక్టర్ సుబ్బారావు స్వచ్ఛంద సంస్థల శస్త్రచికిత్స శిబిరాలు ప్రజలకు అందుబాటులో ఉండడం, వారికి సర్జరీలు ఉచితంగా చేయించడం అభినందించదగ్గ విషయమని, ఇలాంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసినప్పుడు ప్రతి ఒక్కరూ అర్హత కలిగిన వారు సద్వినియోగం చేసుకోవాలి అని, వేల రూపాయల ఖర్చుతో కూడుకున్న ఆపరేషన్లను లయన్స్ క్లబ్ వారు ఉచితంగా నిర్వహించడం అభినందనీయమని, ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న నిర్వాహకుల్ని అభినందించారు. అలాగే గ్రామ సర్పంచ్ వేమూరి సత్యనారాయణ గ్రామ అభివృద్ధితో పాటు ప్రజల ఆరోగ్యం కోసం ఇలాంటి స్వచ్ఛంద సంస్థలను కలుపుకొని ప్రజలకు అవసరమైన సేవలు అందించడం శుభపరిణామమని అన్నారు.
మన సుబ్బారావు గారు 4 తరాల వాళ్ళ నుంచి మన ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు. మనకి మన మనవాళ్ళకు కూడా చేస్తారు సుబ్బారావు గారు.
మీరందరూ కూర్చుంటే మేము పిలుస్తాం.
మన సుబ్బారావు గారు 4 తరాల వాళ్ళ నుంచి మన ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు. మనకి మన మనవాళ్ళకు కూడా చేస్తారు సుబ్బారావు గారు.
మీరందరూ కూర్చుంటే మేము పిలుస్తాం.
తిరిగి టైం పెడతామమ్మా. ఈ మళ్ళీ 3 రోజులకు రండి, 2 రోజులకు రండి, ఇలా వాళ్ళ సమస్యను బట్టి మేము అక్కడ టైం ఇస్తాము. ఇక్కడ కంటి పరీక్షలు చేయించుకున్న వాళ్ళకి అద్దాలు అవసరమైన వాళ్ళకు అద్దాలు రాసిస్తాము. సబ్సిడీ తరపు నుంచి సగం రేటుకి ఇక్కడ అద్దాలు మీరు తీసుకోవచ్చు.
లోపల ఐఓఎల్ కూడా పెడుతున్నారు.
అవి ఫ్రీ లెన్స్ సార్, మన సంస్థ వాళ్ళు ఇచ్చింది ఫ్రీ అద్దం.
అదే.
మీకు ఆపరేషన్కి మాత్రం సంస్థ వాళ్ళు ఇచ్చిన అద్దం, కంట్లో వేసే అద్దం మేము ఫ్రీగానే ఇస్తాం. ఇక్కడ కంటికి మాత్రం అద్దాలు మీరు పెట్టుకున్న అద్దాలు ఎవరికైతే కళ్ళజోడు అవసరం పడతాయో అవి ఇక్కడ సగం రేటుకి ఇస్తాము, ఇక్కడ తీసుకోవచ్చు.
కళ్ళజోడు కావాలంటే సగం రేటు కావాలా అది.
ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా, ఇంకా ఎలాంటి అనుమానాలు, ఇంకా ఏదైనా అడగదలుచుకుంటే ప్రతి ఒక్కరికి నేను వివరంగా చెప్తా అమ్మా, సరేనా? మీకు అక్కడ ఎలాంటి ఇబ్బంది ఉన్నా, ఇంకా ఏదున్నా ప్రతిదీ నా బాధ్యత, నేను చూసుకుంటాను.
స్వర్ణ భారతి చారిటబుల్ ట్రస్ట్ మరియు కోదండ రామస్వామి దేవాలయ కమిటీ సేవా కమిటీ ద్వారా మనం ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వేమూరి సత్యనారాయణ గారు చాలా ఇనిషియేషన్ చేసుకున్నారు. ఇక్కడ గ్రామ ప్రజలకు కంటికి సంబంధించినటువంటి ఎలాంటి ఇబ్బందులు రాకూడదు, వస్తే వాళ్ళకి కరెక్షన్ చేయాలి, వాళ్ళ తల్లిదండ్రులకి మంచిగా ఉండాలి అనే ఉద్దేశంతో ఒక సంకల్పాన్ని ఏర్పాటు చేసుకున్నారు. మమ్మల్ని అడగగానే వెంటనే మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. నేను ఒక్కనే బాగుండాలి, అందరూ బాగుండాలి అనే ఉద్దేశంతో పక్కనుండేటటువంటి గ్రామాల సర్పంచులతో కూడా మాట్లాడి ఈ కార్యక్రమానికి ఇంకొంచెం రెట్టించిన ఉత్సాహాన్ని తీసుకొచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలానే ఈరోజు ముఖ్య అతిథిగా సుబ్బారావు గారు వచ్చారు. ఆ సుబ్బారావు గారు ఈ ప్రాంతాల్లో చాలామంది ప్రజలకు కూడా హస్తవాసితో వైద్యాన్ని చేశారు. వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు రాబోయే రోజుల్లో మరిన్ని కార్యక్రమాలు చేపట్టడానికి అన్నగారు సత్యనారాయణ గారి సహకారంతో ముందుకు వస్తాము. I camp కూడా, I camp తర్వాత డెంటల్ క్యాంప్ కూడా పెడతాము ఇక్కడ. వారి యొక్క సమయం ఇచ్చేదాన్ని బట్టి కూడా ఇంకా మరిన్ని కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ మా సభ్యులందరూ కూడా చాలామంది వచ్చాం. వాళ్ళందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
నమస్కారం. నేడు మునగాల మండల పరిధిలో ఉన్న నరసింహాపురం గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న ప్రైమరీ హై స్కూల్లో స్వర్ణభారతి చారిటబుల్ ట్రస్ట్ అధ్యక్షులు చారిగండ్ల రాజశేఖర్ గారు, అదేవిధంగా మా సంస్థ అయిన కోదండరామస్వామి సేవా సమితి ఆధ్వర్యంలో నేడు గ్రామ సర్పంచ్గా పాలకవర్గ సభ్యులందరి సహకారంతో నేడు పేదలకు ఉపయోగపడే విధంగా ఉచిత నేత్ర కంటి శస్త్రచికిత్స వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది.
వెంకమామకి
ఇట్టి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎంతో మందికి సుపరిచితులైన కోదాడ నియోజకవర్గ పరిధితో పాటు జిల్లా వ్యాప్తంగా అందరికీ సుపరిచితులైన డాక్టర్ సుబ్బారావు గారు వారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది.
బాబు.
అదేవిధంగా ఈ కార్యక్రమానికి మా గ్రామ పంచాయతీ పాలకవర్గ సభ్యులతో పాటు స్వర్ణభారతి చారిటబుల్ ట్రస్ట్ వారితో పాటు మనకి కటకంగూడెం సర్పంచ్ గారు, అదేవిధంగా ఆర్లగూడెం సర్పంచ్ గారు, చిలుకూరు మండలమైన ఆ ఇతర సర్పంచులతో పాటు మా ఉమ్మడి గ్రామ పంచాయతీలో గతంలో ఉన్న ఆకుపమల, కోదండరాంపురం, నరసింహపురం గ్రామాలతో పాటు వివిధ గ్రామాల ప్రజలు కూడా వారికి కంటి సమస్యలున్న ప్రతి ఒక్కరు కూడా ఈ వైద్య శిబిరాన్ని సందర్శించారు. దాదాపు సుమారుగా మేము అనుకున్న ప్రకారం ఒక 200 మందికి పైచిలుకు నేడు ఈ కార్యక్రమాలు పాలుపంచుకొని ఉచితంగా మన నేత్రాలకి వాళ్ళకి సంబంధించిన వాళ్ళు సద్వినియోగం చేసుకోవడం కోసం వాళ్ళు ముందుకు వచ్చారు. అదేవిధంగా అవసరమైన వారికి పరీక్షలు చేసుకొచ్చేసి వాళ్ళకి కళ్ళజోళ్ళు సబ్సిడీలో ఇవ్వడం పాటు అదేవిధంగా ఆపరేషన్కు అవసరం ఉన్న వాళ్ళకి ఫ్రీ కంటి వైద్యం చేస్తానని చెప్పడం కూడా శుభపరిణామం. వారికి కంటి పరీక్షలతో పాటు వారికి శస్త్రచికిత్స కూడా చేయడం కూడా శుభపరిణామం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున విజయవంతం చేయడంలో కృషి చేసిన ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఇలాంటి సేవా కార్యక్రమాలు సేవలను మా నరసాపురం గ్రామ ప్రజలతో పాటు మునగాల మరియు చిలుకూరు మండల ప్రజలకు ఎంతో సేవ చేస్తున్న లయన్స్ క్లబ్ వారికి కూడా మా గ్రామ పంచాయతీ తరపున వారికి ప్రత్యేక అభినందన తెలియజేసుకుంటూ, భవిష్యత్తులో ఎలాంటి సేవా సంస్థలైనా, ఎలాంటి చారిటబుల్ ట్రస్ట్ అయినా ఏదైనా సేవా కార్యక్రమాలు చేయాలని చెప్పంటే ఆ నియోజకవర్గంలో నేను ముందుంటా. ఎవరికి మా పేద ప్రజల కోసం అంటే ప్రభుత్వాలు ఇచ్చే సంక్షేమ పథకాలతో అభివృద్ధి చేయడమే కాకుండా పేదలకు సహాయ సహకారాలు అందించడం కోసం వారికి అవసరమైన వైద్యం, ఉద్యోగం, ఆరోగ్య భద్రత కోసం కూడా మేము కృషి చేస్తామని చెప్పని, దీనికి ప్రతి ఒక్కరూ దాతల సహకారం, అదేవిధంగా స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చేసి వారు ఏ కార్యక్రమం పెట్టేసినా నేను ముందుండి నడిపిస్తానని చెప్పనేసి తెలియజేసుకుంటూ ఇలాంటి చక్కటి అవకాశాన్ని కల్పించేసిన స్వర్ణ భారతి చారిటబుల్ ట్రస్ట్ వారికి.
సర్పంచ్, గ్రామ పాలకవర్గం అందరూ కూడా పాల్గొని ఈ కంటి సంబంధమైన రుగ్మతలన్నింటినీ పరీక్ష చేయటానికి, దానికి కావాల్సిన ఉపశమనాన్ని కల్పించడానికి కావాల్సిన ఆపరేషన్లు మిగతావి కూడా సూర్యాపేట లయన్స్ క్లబ్ వారి సహాయంతో నిర్వర్తించడం అనేది చాలా మంచి విషయం. మీ కాళ్ళ చెంతకు, మీ గుమ్మం ముందుకు వైద్యం తీసుకురావటం అనే దాంట్లో ఇటువంటి క్యాంప్స్ చాలా ఉపయోగపడుతుంది. లోగడ కూడా అనేక చోట్ల ఇటువంటి క్యాంపులు నిర్వహించటం, అనేక మందికి మేలు జరగటం చూస్తూనే ఉన్నాం. అట్లాగే సూర్యాపేట లయన్స్ క్లబ్ తరపున నిర్మించబడిన ఐ హాస్పిటల్ ఈ చుట్టుప్రక్కల చాలామందికి, ఈ ప్రాంతానికి, ఈ నియోజకవర్గానికి కాకుండా రాష్ట్రంలో అనేక జిల్లాల్లో వాళ్ళకు కూడా కంటి ఆపరేషన్లు ఉచితంగా చేసి లోపల అమర్చబడే 25,000, 30,000, 50,000 ఖర్చు అయ్యే ఆ కటకాలను కూడా లోపల అమర్చి చేస్తున్నారు అని అంటే ఇది చాలా అభినందించదగిన విషయం. లయన్స్ క్లబ్ సభ్యులకు, లయన్స్ క్లబ్ కంటి ఆసుపత్రి సిబ్బందికి, అట్లాగే ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టిన స్వర్ణ భారతి ట్రస్ట్ కోదాడ వారు, సర్పంచ్ వేమూరి సత్యనారాయణ, ఉప సర్పంచ్, మిగతా గ్రామాల సర్పంచులకు వాళ్ళకి అందరికీ కూడా అందరూ రుణపడి ఉంటాము అని చెప్పుకుంటూ దీన్ని సద్వినియోగం చేసుకోమని అందరినీ కోరుతున్నాను.